మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం Rajahmundry లో ప్రధాని మోడీ ఎన్డీఏ కూటమి నిర్వహించిన సభలో పాల్గొనడం జరిగింది. ఈ క్రమంలో Polavaram ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే Polavaram ప్రాజెక్టును పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ప్రాజెక్టు నిర్మాణం కోసం నిధులు విడుదల చేసిన వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టలేదని అన్నారు. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడితేనే అభివృద్ధి సాధ్యమవుతుందని వ్యాఖ్యానించారు. దీంతో ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలపై వైసీపీ MP Bharat స్పందించారు. Polavaram ప్రాజెక్టును తమ ప్రభుత్వం నిర్మించటం లేదని ప్రధాని మోడీ వ్యాఖ్యలు చేయడం బాధాకరమని అన్నారు. Polavaram నికి కేంద్రం ఇచ్చిన నిధుల కంటే అదనంగా తమ ప్రభుత్వం ఖర్చు చేసిందని స్పష్టం చేశారు. సరైన సమయంలో నిధులు ఇస్తే Polavaram పూర్తి చేసేవాళ్లం. 10 ఏళ్లలో ఏపీకి కేంద్రం ఏం చేసిందో బీజేపీ వాళ్లు చెప్పాలి అని డిమాండ్ చేశారు. గతంలో ప్రధాని మోడీ Polavaram ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు అవినీతికి పాల్పడ్డారని అన్నారు. మళ్లీ ఇప్పుడు చంద్రబాబుని పొగుడుతున్నారు. ప్రజలు కాస్త ఆలోచించాలని MP Bharat సూచించారు. తండ్రి మరణించిన తర్వాత వైసీపీ పార్టీని స్థాపించి సొంతంగా వైఎస్ జగన్ ఎదిగారని అన్నారు. ఎన్నో పోరాటాలు చేసి ప్రజా మద్దతుతో ముఖ్యమంత్రి స్థానం అధిరోహించారని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.